ఈ వ్యవసాయ క్షేత్రం అండి?
ఇక్కడ సెవెన్ ఏకర్స్ ఉందండి.
ఆ.
సో సెవెన్ ఏకర్స్లో ప్రస్తుతానికి వ్యవసాయం చేస్తున్నాము. సో దీంట్లో కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ కలిపి ఇక్కడే మనం పూర్తి సేంద్రియ పద్ధతిలో, అంటే పూర్తి ప్రకృతి సేద్యంలో వ్యవసాయం చేస్తాం.
హ్మ్. మరి ఇక్కడ ఏంటి బెడ్సా? ఇవంతా బెడ్స్ రెడీ.
సో బేసికల్లీ ఏంటంటే ఇప్పుడున్న కలుపు సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ కలుపు సమస్యల్ని ప్లస్ సాయిల్ కూడా బాగా లూజ్గా ఉండి ఏరేషన్ ఎక్కువ ఉండడానికి ఈ బెడ్స్ కంపల్సరీగా చేస్తూ ఉంటాం మేము.
హ్మ్. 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 ఓకే.
సో దాంతో పోషకాలు బాగా అందుతాయి చెట్లకి, మన ఈ సమస్య కూడా కలుపు సమస్య కూడా ఉండదు.
హ్మ్. మరి ఇక్కడ ఏది అంటే ఏ వెజిటేబులా లేదా ఏదైనా ఫ్రూట్స్ ఏ వేస్తున్నారు?
ఇక్కడ సి మేము ఏది చేసినా కానీ జనరల్గా మిక్స్డ్ farming చేస్తాం.
హ్మ్.
ప్రకృతి నుంచి, ప్రకృతిలో వ్యవసాయం ఎలా అయితే జరుగుతుందో దాని నుంచి అర్థం చేసుకొని దాంట్లో ఏంటంటే ఒకటే మోనోక్రాపింగ్ ఎక్కడ ఉండదు, ఒకటే టమాటా కానీ ఒకటే వంకాయ కానీ కనిపించదు.
హ్మ్. హ్మ్.
సో అందుకే మా ఫామ్లో కూడా మీకు ఎక్కడ చూసినా కానీ మిక్స్డ్ క్రాపింగే ఉంటుంది. అంటే ఇంటర్ డిపెండెన్సీ ఉంటుంది, ఒకదాని మీద ఒకటి ఆధారపడము, ఒకటి ఇంకో దానికి సపోర్ట్ చేయడము.
ఆ!
సో ఇట్లాంటి ఒక వాతావరణాన్ని మేము డెవలప్ చేస్తాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో దీనిలో మీకు టమాటా వస్తుంది, టమాటాతో పాటు కొన్ని క్రీపర్స్ కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
క్రీపర్స్ అంటే ఇప్పుడు బీర కానీ, సూర కానీ, కాకర కానీ.
ఆ! హ్మ్.
సో ఈ విధంగా ప్లాన్ చేసుకొని చేస్తూ ఉంటాం.
ఓకే అండి. ఆహ్, నాకు ఒకసారి ఇది ఎలా చేయాలో నేర్పిస్తారా?
ఏది బెడ్ చేస్తారా?
యెస్ అండి.
Thank you, thank you.
చేస్తాను నేను.
మాకు కూడా పని బాగానే ఉంది. Thank you so much.
<laughs> అంటే ఇది మొత్తం చేస్తానని అనుకోవద్దు.
So బెడ్స్ కూడా చాలా ఉన్నాయి.
<chuckles>
సో బేసికల్గా మేము బెడ్స్ ఇలా వేసుకుంటాము.
హ్మ్.
ఎప్పుడైతే కల్టివేషన్ సోయింగ్ చేస్తామో, సోయింగ్ కన్నా ముందు బెడ్ని మళ్ళీ ఒకసారి సెట్ చేసుకుంటాం.
ఓకే.
సో ఈ పక్కనున్న ఇది ఏదైతే ఉందో మట్టిని కొంచెం తవ్వేసి పైన వేయండి, అంతే.
హుహు.
ఇంకొంచెం తవ్వాల్సిందే.
హ్మ్.
యా, చూపించు ఒకసారి మాకు.
ఓకే. ఆహాహాహా!
సో బేసికల్గా బేసికల్గా మనం ఇప్పుడు బెడ్ వేసుకున్న తర్వాత ఇమీడియట్గా మేము సోయింగ్ చేస్తే ఇదంతా పని ఉండదు.
హ్మ్.
కొంచెం లేట్ అయింది కాబట్టి మళ్ళీ పని ఎక్స్ట్రా పడింది యాక్చువల్లీ చెప్పాలంటే.
ఓకే. బా ఎంత టైం పడతదండి ఇదంతా మొత్తం చేయడానికి?
ఒక్క బెడ్ని పూర్తిగా సెట్ చేయడానికి అంటే ఈ పనికి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది అంతే. ఒక బెడ్నే తయారు చేయాలి మాన్యువల్గా అంటే ఒక అర్ధ గంట నుంచి నలభై నిమిషాల్లో తయారు చేయొచ్చు ఇద్దరు మనుషులు.
ఇరవై నిమి ఓకే. కానీ ఎండలో, వానకి, గాలికి మస్తు కష్టం ఉంటది గదా!
<laughs> యా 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 యా
ఈ ఐదు నిమిషాలకే మనకు ఒక రకంగా ఉంది. హ్మ్. బట్ చాలా కష్టమైన పని.
అంటే ఎండ వాన చలి ఎక్స్ట్రీమ్స్ని చూడకుండా రైతు అవ్వలేము.
ఎవరి పని వాళ్ళే చేయాల.
So రైతు రైతు కావాలి అనుకుంటే, అంటే రైతు రైతు ఒక వ్యవసాయంలో రైతుకి గ్రాడ్యుయేషన్ రావాలి అంటే ఎండ వాన చలి ఈ మూడింటిని కూడా తట్టుకొని నిలబడ నిలబడితేనే వస్తుంది.
seriously.